అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నేను ఒక విషయాన్ని చెప్పాలని అనుకుంటున్నాను. మన ఇండియన్ వాష్రూమ్స్ అంటే మోషన్ వెళ్ళేటప్పుడు మనము కూర్చునే విధానం గురించి మాట్లాడతాను. మీరు ఒకసారి చూడండి, మనం కాళ్ళ మీద బరువు పడేలాగా కింద కూర్చుంటే ఏమవుతుంది అంటే ఫస్ట్ కడుపులో ఒక విధమైన ప్రెషర్ అనేది పడుతుంది. ఒక స్ప్రింగ్ అది స్ప్రింగ్ తీసుకున్నాం అనుకోండి, ఒక స్ప్రింగ్ని ఎక్స్పాండ్ చేసినప్పుడు ఎలా ఉంటుందో మన బాడీ నార్మల్గా అలా ఉంటుంది. మనము వాష్రూమ్ వెళ్ళేటప్పుడు కూర్చునే పొజిషన్లో మన ఇండియన్ పొజిషన్ అయితే రెండు కాళ్ళ మీద కింద కూర్చుంటే అప్పుడు ఎట్లా అవుతుందంటే, ఒక స్ప్రింగ్ మనము దగ్గరికి తీసుకొస్తే అది ఎట్లయితే ష్రింక్ అవుతుందో, దగ్గరికి అవుతుందో, మనం అట్లా కింద కూర్చుంటే మన పొట్ట అట్లా ష్రింక్ అవుతుంది. అంటే ఒక విధమైన ప్రెషర్ అనేటిది మన పేగుల మీద పడుతుంది. ఒకటి ఇది. రెండో విషయం ఏంటంటే, మీరు ప్రపంచం మొత్తంలో ఎక్కడికి వెళ్ళినా సరే మీరు ఒకసారి ఎక్కడన్నా ట్యాప్ వాడాలి అనుకోండి, ట్యాపులు ఎట్లా డిజైన్ చేసారో చూసినారా? వాటర్ వచ్చే దానికి కొంచెం మూతి అనేటిది కొద్దిగా సాగి కొద్దిగా ముందుకుంటుంది. అది మీరు ఇండియాలో ఎక్కడ వెళ్ళినా అంతే ఉంటుంది, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా సరే ట్యాప్స్ అనేవి ఒక ఓపెన్ మౌత్ లాగా డిజైన్ చేయబడింది. ఇప్పుడు మీరు కాళ్ళ మీద కూర్చుంటే అది ఎట్లా ఎట్లా అంటే పొజిషన్ అవుతుందంటే, మీరు ఒక ట్యాప్ ఓపెన్ చేస్తే ఎలాంటి ఫ్రీనెస్ అనేది అయితే స్పేస్ ఇస్తారో, అంటే ఒక పని జరగడానికి కావాల్సిన విధంగా ఏర్పాటు ఏ విధంగా అయితే చేస్తామో, కాళ్ళ మీద కూర్చోవటం అనేది ఆ విధమైన ఏర్పాటు. బ్రెయిన్కి కూడా కంప్లీట్గా ఈ పని కోసం మాత్రమే కూర్చుంటున్నాము అనే లాంటిది సెన్సేషన్ అనేటిది, థాట్ అనేటిది మన బ్రెయిన్ మీద ఉంటుంది. అదే మీరు వెస్ట్రన్ వాష్రూమ్ తీసుకోండి. వెస్ట్రన్ వాష్రూమ్ తీసుకుంటే ఇప్పుడు మనం నార్మల్గా ఆఫీస్లో కానీ ఎక్కడికి వెళ్ళినా సరే సోఫాలో కానీ చైర్లో నార్మల్గా ఎలాగైతే కూర్చుంటామో అలాగే కూర్చుంటాము. అందులో మళ్ళీ మనం వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు మొబైల్ తీసుకొని పోతాము. ఆడ కింద ఏం పని జరుగుతుందో, అసలు జరుగుతుందో లేదో కూడా అది మనకి తెలియదు. పైన మాత్రం మొబైల్లో మొబైల్లో ఏమన్నా టైప్ చేసుకుంటూ చూసుకుంటూ వీడియోలు గురించి ఆలోచించుకుంటూ ఫోన్లు మాట్లాడుతూ ఏదేదో పనులు చేసుకుంటూ ఏవేవో పనులు సగం సగం చేస్తుంటాం. ఇక్కడ యుఎస్లో వాళ్ళు వాష్రూమ్ అసలు రోజు పొద్దున లేవగానే పోయేటోళ్ళు చాలా తక్కువ అండి. ఐదు నుంచి పది శాతం మంది కూడా రోజు పొద్దున లేవగానే వాష్రూమ్ పోరండి.
తొంభై నుంచి తొంభై ఐదు శాతం వరకు రెండు మూడు రోజులకు ఒకసారి, మూడు నాలుగు రోజులకు ఒకసారి, కొంతమంది ఇంకా దారుణంగా ఉన్నారు, పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి కూడా పోయేటోళ్ళు ఉన్నారు. ఎప్పుడైతే మనం కింద కూర్చునే సిస్టమ్ నుంచి నార్మల్గా కొద్దిగా అప్డేట్ అయ్యి ఈ వెస్ట్రన్ వాష్రూమ్ సైడ్ వచ్చామో, ఆ వాష్రూమ్ లేచిన తర్వాత, పొద్దున్న లేచిన తర్వాతకి కడుపు ఖాళీ చేసుకోవాలి అనేటటువంటిది కూడా తగ్గిపోతూ వస్తుంది. మీరు చూడండి, మనం సుఖాలకి ముందుకు పోయే కొద్దీ ఒక ప్రక్రియ జరగాల్సింది జరగడం లేదు. మీరు ఆలోచించుకోండి.